అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఏ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక గత 2 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతు భరోసాకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన cm Chandra babu గారు మనకు త్వరలోనే రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలను పరిశీలించి దానికి విధి విధానాలను పరిశీలించి మనకు అర్హతలన్నీ కూడా నిర్ణయించి రైతులకైతే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా కూడా మనకు ఎకరానికి అంటే ముందుగా మొదటి విడతగా 7,000 రూపాయలు అయితే వస్తుంది. pm kisan కింద కూడా మనకు 17 విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఈరోజు మరికొన్ని జిల్లాల వరకే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఒకసారి ఎవరైతే ఇలా అర్హత ఉందో ఆ రైతులందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.